Junior ఎన్టీఆర్పై Anantapuram urban T D P M L A Daggupati Venkateswara Prasad చేసిన వ్యాఖ్యలు రాజకీయ వర్గాల్లోనే కాక సినీ వర్గాల్లోనూ పెద్ద చర్చకు దారితీశాయి. ఎమ్మెల్యే దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్, యువనేత గుత్తా ధనుంజయ నాయుడు మధ్య జరిగిన ఫోన్ సంభాషణ ఇప్పుడు ప్రస్తుతం ఆ యొక్క ఆడియో వీడియో సోషల్ మీడియా మాధ్యమాల్లో వైరల్గా మారింది. అయితే ఆ యొక్క ఆడియోలో M L A Venkateswara Prasad War two cinema అనంతపురంలో ఆడదని, షోలు ఆపేయాలని హెచ్చరించినట్లు వినిపిస్తూ ఉంది. అంతేకాకుండా జూనియర్ ఎన్టీఆర్పై తీవ్ర స్థాయిలో అసభ్య పదజాలం ఉపయోగించినట్లు బయటకు వచ్చిన ఆడియోలో స్పష్టమవుతూ ఉంది. మంత్రి నారా లోకేష్పై ఎన్టీఆర్ చేసిన వ్యాఖ్యలే దీనికి కారణమని ఎమ్మెల్యే వెంకటేశ్వర ప్రసాద్ ఆ యొక్క ఆడియోలో చెప్పినట్లుగా జరుగుతూ ఉంది. ఇక ఆ యొక్క ఆడియో బయటకు రావడంతో జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు ఆగ్రహంతో రగిలిపోతూ ఉన్నారు. అనంతరం ఎమ్మెల్యే కార్యాలయం ముందు ధర్నా చేపట్టి జూనియర్ ఎన్టీఆర్పై అనుచిత వ్యాఖ్యలు చేసిన ఎమ్మెల్యే వెంటనే క్షమాపణలు చెప్పాలని నినాదాలు కూడా చేస్తూ ఉన్నారు. సోషల్ మీడియాలో కూడా తారక్ అభిమానులు ఎమ్మెల్యేపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇక ఈ యొక్క విషయం మొదలడంతో ఇటు సినీ రాజకీయ ప్రముఖులు స్పందించడం జరుగుతూ ఉంది. అయితే ఈ నేపథ్యంలోనే తాజాగా ఈ యొక్క విషయంపై మెగాస్టార్ చిరంజీవి స్పందించడం జరిగింది. ఇక మెగాస్టార్ చిరంజీవి మాట్లాడుతూ జూనియర్ ఎన్టీఆర్పై మీరు ఇలాంటి వ్యాఖ్యలు సరే చేయడం సరైనది కాదు అంటూ వెంకటేశ్వర ప్రసాద్పై మెగాస్టార్ చిరంజీవి మండిపడ్డారు. ఎన్టీఆర్ రాజకీయాలకు దూరంగా ఉంటూ సినిమాలు చేసుకుంటూ తన పనేదో తాను చేసుకుంటూ ఉన్నారు. ఆయన సినిమాలు అడ్డుకుంటాం అని చెప్పడం చాలా విడ్డూరంగా ఉంది. మరి ముఖ్యంగా ఎన్టీఆర్ సినిమాలను అడ్డుకునే దమ్ము ఎవరికీ లేదు. సినిమాలు బాగుంటే వాటిని ఎవరు ఆపడం తరం కాదు. మరి ముఖ్యంగా రాజకీయాలను సినిమాలను మీరు ఒకటి చేస్తూ ఇలా సినిమా వాళ్ళను రాజకీయాల్లోకి లాగడం సరైన పద్ధతి కాదు. మీరు ఒక ప్రత్యేకమైన హోదాలో ఉండి పది మందికి మీరే చెప్పాల్సింది పోయి ఇలాంటి వ్యాఖ్యలు చేసి మీరు మరింత దిగజారుతూ ఉన్నారు అంటూ వెంకటేశ్వర ప్రసాద్పై మెగాస్టార్ చిరంజీవి చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు సోషల్ మీడియా మాధ్యమాల్లో వైరల్గా మారుతూ ఉన్నాయి.